Abhiruchi, మీ Abhiruchi.
Kakarakaya Menthi Avakaya కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కాకరకాయలు అరకిలో, చింతపండు గుజ్జు తగినంత, మెంతి పొడి అరకప్పు, బెల్లం అరకప్పు, ఆవాలు 1 టేబుల్ స్పూన్, కారం 1 కప్పు, ఉప్పు అరకప్పు, పసుపు అర టీ స్పూన్, ఇంగువ కొద్దిగా, నూనె 1 కప్పు. కావాల్సిన ఐటమ్స్ చూసారు కదా, స్టార్ట్ చేద్దామండి.
చేద్దామండి.
ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ కాకరకాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసుకొని గిన్నెలో నీళ్ళు పోసి ఉప్పు, చింతపండు, కొద్దిగా పసుపు వేసి 10 నిమిషాలు ఉడకబెట్టాలండి.
ఒక్కసారి ఇది. ఓకే ఓకే. సో అయితే కాకరకాయలని ఇలా ఇలా కట్ చేసుకోవాలా?
కట్ చేసుకొని తీసేయాలి.
లోపల గింజలన్నీ తీసేయాలి. ఇప్పుడు
ఇప్పుడు తర్వాత ఇవి ఇందులో వేసుకొని కారము, మెంతి పొడి అండి, నూనె లేకుండా వేయించి పొడి చేసుకున్న తర్వాత ఉడకబెట్టిన చింతపండు పులుసు, తర్వాత బెల్లం అండి.
ఇదేంటి? మెంతి, చింతపండు. బెల్లం అలా కరిగిపోతుందా? అంటే బాగా.
కరిగిపోతుందండి, ఉప్పేస్తాం కదండి.
Okay okay
ఇప్పుడు బాగా కలుపుకోవాలండి, ఇవన్నీ కలిసేటట్టు.
ఓకే, ముక్కలు పట్టేలాగా అనమాట.
ఇప్పుడు మళ్ళీ మనం పోపు వేసుకోవాలండి.
ఓ, సో చాలా సింపుల్ అనమాట.
అవునండి,
ఓకే.
ఆవాలు వేస్తున్నానండి ఇప్పుడు. నెక్స్ట్ ఇంగువ
ఇంగువ
దీంట్లో కలిపిస్తాం.
ఇటు నుంచి ఇలా వంపేసే. ఓకే,
ఓకే,
ఇప్పుడు రెడీయా?
రెడీ అండి.
ఓకే, చూసారు కదండి Kakarakaya Menthi Avakaya రెడీ.
Abhiruchi, మీ Abhiruchi.